Ma Telangana న్యూస్కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్యారానగర్ నల్లపల్లి డంపింగ్ యార్డ్కి వ్యతిరేకంగా ప్రజా బ్యాలెట్ నిర్వహణ. ఉచితంగా కుట్టు మిషన్లను ముఖ్య అతిథిగా Thota Purnachandrarao, the National Consumer Rights General Secretary హాజరై పంపిణీ. మచ్చబొల్లారం ప్రజలు చేపట్టిన నిరాహార దీక్ష ఈ రోజుకి ఏడో రోజుకు చేరుకుంది. ఇక డీటెయిల్స్ చూస్తే వరంగల్ పిన్నవారి స్ట్రీట్ ప్రాంతంలో కీర్తిశేషులు ఎర్రం లలితాదేవి పేరు మీద వారి జ్ఞాపకార్థంగా పేద మహిళలైన అక్కినపల్లి నిర్మల, జగవత్ జ్యోతి, మంద అరుణ, ఎస్కే కాశ్మీరీలకు ఉచితంగా కుట్టు మిషన్లను ముఖ్య అతిథిగా Thota Purnachandrarao, the National Consumer Writers Rights General Secretary హాజరై పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య కార్యవర్గం తోట వైద్యనాథ్, జూలూరి పెద్దకడప సంజీవరావు, కొమరవెల్లి దయాకర్, పులకంద మోహన్ రావు, చిట్టిమల్ల విజయ్ కుమార్, మంచాల నాగవీర్, తాళ్ల వెంకన్న, చిన్నగాని రాణి జేమ్స్, నంగునూరి శ్రీశైలం, దిలీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోట పూర్ణచంద్రరావు మాట్లాడుతూ ప్రతి పేదవారిని ఆదుకునే ఉద్దేశంతో కుట్టు మిషన్లు పంపిణీ చేయడం మంచి ఉద్దేశమని, ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు చేపట్టి పేద కుటుంబాల్ని ఆదుకోవాలని కోరారు.
ఇటు చూడండి అమ్మ, ఇటు చూడమ్మా,
ఏ లేదు అన్న అంతే.
ఇటు చూడండి.
మా అందరి సమక్షంలో సన్మానం సంతోషదాయకం.
ఒకసారి పట్టుకోండి మంచిగా, చాలా పట్టు.
అరే ఒకసారి వాళ్ళందరూ ఒక ఫోటో అంటే ఖిలావరంగల్ టీవీది ముప్పై ఏడో డివిజన్. ఈరోజు కీర్తిశేషులు లలితాదేవి గారి యొక్క వారి యొక్క పేరు మీద కటిక పేద కుటుంబాలు వారు సఫర్ అవుతున్నటువంటి బాధలను చూసి యుఎస్లో ఉన్నటువంటి మా మామగారు పూర్ణచంద్రరావు గారు ఆ కుటుంబాల ఆనందం చూడాలని ఉచితంగా కుటుంబ మిషన్ల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వాసవి అంటర్ రోడ్డు క్లబ్ సభ్యులతో the national consumer rights కార్యవర్గం అంతా కూడా పాల్గొని ఉషా కంపెనీ వంద సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ కంపెనీ కుట్టు మిషన్లను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇలానే మరిన్ని కుటుంబాలకు ఆ కుటుంబాల్లో ఆనందం చూడడానికి ఇది మొదటి రోజు మొదటి కార్యక్రమం. చుట్టూ ఉన్నటువంటి పేద కుటుంబాలు ఇంకా ఎవరైనా ముందుకొచ్చి వారు నిజంగా పేద కుటుంబాలు అయినట్లయితే వారు ఇంకా ముందుకొచ్చి ఉచితంగా పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమం మొదటి రోజు. ఇంకా ముందు రోజులలో మా అత్తమ్మ లలితాదేవి గారు ఎర్రం వారు ఆత్మ శాసి శాంతించాలని, యుఎస్లో ఉన్నటువంటి ఎర్రం పూర్ణచంద్రరావు గారు ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి మేము కోరుకుంటూ, Thota Purnachandrarao, the national consumer rights ఉమ్మడి వరంగల్ జిల్లా జనరల్ సెక్రటరీ. Thank you.
Machabollaram ప్రజలు చేపట్టిన నిరాహార దీక్ష ఈ రోజుకి ఏడో రోజుకు చేరుకుంది. ఈ దీక్షకు సంఘీభావంగా వచ్చిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు గౌరవ శ్రీ ఈటెల రాజేందర్కి పలు కాలనీ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. దీని పూర్వపరాలు మాట్లాడాలంటే ఒక మహానుభావుడు స్వర్గీయ సామల వెంకటరెడ్డి హిందూ శ్మశానం కోసం పదిహేను ఎకరాలు మరియు ముస్లిం వాళ్లకు ఐదు ఎకరాలు ఇవ్వటం జరిగింది. కానీ ఈ రోజు అక్రమంగా హిందూ శ్మశాన వాటికను డంపింగ్ యార్డ్గా అదేవిధంగా అక్రమ నిర్మాణం చేపట్టడం జరుగుతోంది. దీనిపై జేఏసీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓని కలవటం, ఎంఆర్ఓ కేసు పూర్వాపురాలు పరిశీలించి తక్షణమే డంప్ యార్డ్ని అదేవిధంగా అక్రమ నిర్మాణాలని ఆపాలని, ఇది ప్రధానంగా శ్మశాన వాటికని దానిలోని ఎటువంటి ఇతర కార్యక్రమాలు చేపట్టకూడదని ఒక రిపోర్టు కూడా డిప్యూటీ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డికి ఇవ్వటం జరిగింది. కాబట్టి తక్షణమే దీన్ని డంపింగ్ తీసివేయాలని, అక్రమ నిర్మాణాన్ని ఆపాలని డిమాండ్ చేస్తున్నామని ఒక ప్రకటనలో జేఏసీ సభ్యులు తెలిపారు. ఈ మచ్చబొల్లారం డివిజన్ నుండి కాకుండా బోయిన్పల్లి, కొంపల్లి, అల్వాల్ మరియు కుత్బుల్లాపూర్ తదితర అన్ని ప్రాంతాల నుండి రోజు దాదాపుగా మూడు వందల యాభై నుండి నాలుగు వందల వెహికల్స్ ఇక్కడ చెత్తను డంప్ చేయడం జరుగుతుంది. చెత్త మాత్రమే కాకుండా హోటల్స్ మరియు మెడికల్ వేస్టేజ్ వేయటం కూడా జరుగుతుంది. మెడికల్ వేస్టేజ్ వలన ప్రజలు శ్వాసకోశ సమస్యలతో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు అని, అదేవిధంగా పూర్వీకుల ఆత్మగౌరవం కాపాడాలని, ప్రధానంగా హిందువుల శ్మశాన వాటికను కాపాడాలని కాలనీ సభ్యులు ఎంపీ ఈటెల రాజేందర్ దృష్టికి తీసుకుపోవటం, దానిపై వారు తక్షణమే స్పందించి డిప్యూటీ కమిషనర్ అల్వాల్కి తక్షణమే ఈ అక్రమ నిర్మాణాలు ఆపాలని సూచించడం జరిగింది. మరియు పై అధికారులతో చర్చించి డంప్ చేయడం గానీ అక్రమ నిర్మాణాలను ఆపుతామని హామీ ఇవ్వటం జరిగింది.
వచ్చినప్పుడు కానీ కొత్త జెర్సీ చూపించినాం సార్. ఈ కంపెనీ కాలనీ ప్రెసిడెంట్ ఒక అతను ఉంటాడు సార్ ఇక్కడ. రైట్, వాళ్ళకి తీసుకు చూపించినాం సార్. మీరు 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 అపోహ వద్దండి, ఎవరు చెప్పిన మాట వినకండి. మీరు వేరే సర్కిల్లో ఉన్న మీ స్టేషన్ చూడండి. స్టేషన్ చూసిన తర్వాత అట్లుంటే బాగుంటుంది, లేకపోతే ఇలా ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో చూపించినాం సార్. మీరు చెప్పండి, అ- అక్కడ సిచ్యువేషన్ బాగుంది, ఇక్కడ సిచ్యువేషన్ బాగుంది.
కానీ ఇది హిందూ
ఒక
సార్ చెప్పిన ఫోటోలు మా గతంలో కూడా చూపించారు. చూపిస్తే ఇది హిందూ గ్రేవ్ యార్డ్ సార్, మాకొద్దు అని మైనంపల్లి అన్న గారిని అడిగితేనే చూసి ప్రజలు చాలా ఇబ్బందులు ఉన్నారు. ఇంత ఇబ్బంది మేము అదంతా విన్నాము, చూసాము, మాకొద్దు సార్, మా హిందూ గ్రేవ్ యార్డే మాకు కావాలి అని చెప్తే ఈ పని కానీయనమ్మా, గ్రేవ్ యార్డ్ గార్డెనింగ్ చేస్తాను, స్వర్ణధామం చేస్తామని మాకు మాట ఇచ్చారు. ఇది నేను కార్పొరేటర్ కి సిక్స్ మంత్స్ ఒకసారి అడిగాను. నేను ఏ మీటింగ్ కి వెళ్ళినా
ఇవాళ వచ్చారు డీసీ గారు. మూడు నాలుగు రోజుల నుంచి డీసీ గారు ఇవాళ వచ్చారు.
ఎంత వారం అవుతుంది కదా ధర్నా చేయబట్టి.
సుధాకర్ అన్న.
సేవ్ హిందూ గ్రేవ్యార్డ్ కాపాడారెడ్డి గారు ఆగండి.
డీసీ గారు సమాధానం చెప్తారు, వినాలి. డీసీ గారు మా అదృష్టం మీద వచ్చారు. ఎంపీ గారు సమస్యలు చెప్తారు, వినాలా? ఓపిక ఉండాలి మీకు.
వినండి.
అవన్నీ మనకు అవసరం లేదు. ఎవరు అవసరం లేదు. ఏ ఫేవర్లు అవసరం కాలబెట్టి
అన్న ఒక్క నిమిషం ఆగండి.
గౌరవ ఎంపీ గారు వచ్చి మాట్లాడతారు, సొల్యూషన్ వస్తుంది మీకు.
All over G H M C sir. ప్రతి ఏరియాలో ఒక సర్కిల్ కానీ ఒక సర్కిల్ పోదు సార్. ప్రతి సర్కిల్లో ఒకప్పుడు మనకి డంపింగ్ యార్డ్ ఉంది తప్ప డిస్టర్బెన్స్ అయిపోతుంది సార్. దానివల్ల గ్రౌండ్ వాటర్ కంటామినేషన్ అయిపోతుంది, ఫస్ట్ ప్రాబ్లం అది. నెక్స్ట్ స్మెల్ అనేది ఆటోమేటిక్గా డిస్పర్స్ అయిపోతుంది సార్ స్మెల్ దానివల్ల. ఇంకోటి కొన్నిసార్లు బయట వేయడం వల్ల ఏమైందంటే రామ్కి వాళ్ళు కూడా సాయంత్రం తీయొచ్చు, లేదా వెహికల్ ప్రాబ్లం ఉంటుంది, J C B problem, one or two days అట్లా ఉండ ఉండడం వల్ల మొత్తం పర్మనెంట్ స్మెల్ వస్తుంది సార్. దాంట్లో అట్లా కాకుండా only transfer station closed sir complete. So ఆ పర్పస్ కోసం ట్వంటీ ట్వంటీలో ఆల్ ఉన్న టోటల్ జిహెచ్ఎం సంబంధం అన్నిటికీ ఆర్డర్ చేశారు రామ్.
రామ్కి వాళ్ళు ఇక్కడ ప్లాంట్ పెడతాను, అప్పుడు ధర్నా చేసి ఆ పక్కన కూడా ముస్లిం గ్రేవ్యార్డ్ ఫైవ్ ఏకర్స్.
కొంచెం దూరం ఉండండి, జస్ట్ దూరం ఉండండి. ఫోటో తర్వాతనే జర సార్ చూడండి, ఆ స్థలం ఎట్లా చూడండి.
మళ్ళీ ఇది పరంప కాదు కదా, పడ్డలే. నేను గీడున్నా దాన్నే ఉందండి, ఆడ కావాలంటే. దానం ఇచ్చారు, దానం ఇచ్చారు.
స్టెప్ బై స్టెప్ చేద్దాం.
ఇంతకుముందు ఆ షెడ్ల నుంచి మాకు ఆ షెడ్లు మాకు ఆ షెడ్లు
కాపాడాలి, కాపాడాలి
హిందూ శ్మశాన వాటిని కాపాడాలి.
హిందువుల హక్కులను
Save Hindu graveyard, save Hindu graveyard.
కాపాడాలి, హిందువుల హక్కులను
అక్రమ నిర్మాణాలను వెంటనే అక్రమ నిర్మాణం వెంటనే, అక్రమ నిర్మాణం వెంటనే.
తొలగించాలి, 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 తొలగించాలి.
జై శ్రీరామ్.
కింద చూసుకోరు, కింద చూసుకోరు, కింద బాగాలేదు.
మహిళలను బయటికి రామండి. మేము ఎన్నో ఇబ్బందికరమైన బాధలు ఇక్కడ అనుభవిస్తున్నాము కాబట్టి రావడం జరిగింది. మాకు జనం పెరుగుతున్నాము, భూమి పెరగదు సార్. మా హిందూ శ్మశాన వాటిక మాకు రావాలని మేమందరం కోరుకుంటున్నాం సార్. మా హిందూ శ్మశాన వాటిక మాకు ఇప్పించండి దయచేసి. పేరు పేరున అందరినీ వేడుకుంటున్నాం, అందరికీ రిప్రజెంటేషన్ చేశాం సార్. మాకు.
మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో మచ్చబొల్లారం నూట ముప్పై మూడవ డివిజన్ ఉంది. ఇక్కడ మోతుకుల కుంట, సాయిరెడ్డి నగర్ అనేక సంవత్సరాల క్రితం భూములకు డిమాండ్ లేనాడు ఇక్కడ శ్మశాన వాటిక లేదు, రాబోయే కాలంలో ఇబ్బంది వద్దని చెప్పి సామల వెంకటరెడ్డి గారు స్వయంగా తన సొంత డబ్బుతో ఈ భూమిని పర్చేజ్ చేసి ఒక పది ఎకరాల పైచిలుకు భూమి హిందూ శ్మశాన వాటికకి, ఐదు ఎకరాల భూమి ముస్లిం గ్రేవ్ యార్డ్ కోసం వారు ఇచ్చారు. అనాదిగా ఇక్కడ ఫినరల్ జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాంత ప్రజానికానికి దాదాపు ఒక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్ల ప్రాంత రేడియస్లో ఉన్న ప్రజానికానికి ఇది మాత్రమే ఏకైక గ్రేవ్ యార్డ్. ఇక్కడ ఈ మధ్య కాలంలో రెండు వేల ఇరవైలో ఒక సర్క్యులర్ ఇచ్చిందని చెప్పి ఆ మున్సిపల్ చెత్త కుదుర్చుకుందా తెలియదు, కానీ ఈ హిందూ శ్మశాన వాటికలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా తొలగించి రాత్రి రాత్రి ఇక్కడ మినీ డంప్ యార్డ్ పేరిట మినీ డంప్ యార్డ్ పేరిట చుట్టుపక్కల కాలనీల యొక్క చెత్త అంతా కూడా ఇక్కడ వేస్తాం, మళ్ళీ సాయంత్రం కల్లా తీసుకుపోతామని చెప్పి ఏదైతే మాట మాట్లాడిండో దానికి విరుద్ధంగా దానికి విరుద్ధంగా కుత్బుల్లాపూర్ ప్రాంతం నుంచి ఇవాళ ఎక్కడో ఉన్నటువంటి మల్కాగిరి ప్రాంతం నుంచి వెళ్ళి ఒక దాదాపు ఇరవై ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి చెత్తనంతా కూడా తీసుకొచ్చి బాలాజీ నగర్ లాంటి డంప్ యార్డుకు ప్రత్యామ్నాయంగా ఇక్కడ వేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రాంత ప్రజానీకం అంతా కూడా ముప్పై మూడు ముప్పై నాలుగు కాలనీలకు సంబంధించినటువంటి మధ్యతరగతి ఉద్యోగులు కావచ్చు, మధ్యతరగతి ప్రజలు ఇక్కడ నివాసం ఉండేటువంటి ప్రాంతం. ఇవాళ ఉన్నట్టుండి ఈ డంప్ యార్డ్ మొదలుపెట్టిన తర్వాత పొద్దునేత్తం సాయంత్రం తీసుకుపోతాం అనే డంప్ యార్డు కొన్ని వందల వెహికల్స్ ఒక్కొక్కసారి నాలుగు రోజులు, ఐదు రోజులు, ఆరు రోజులు పేరుకపోతే కొన్ని వందల లారీల చెత్త అంతా కూడా ఇక్కడ పేరుకపోయి ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి దుర్గంధంతో పాటుగా భూగర్భ జలాలు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత వాసులకి బోరు నీళ్లు, బావి నీళ్లు కూడా దిక్కుంటుంది కాబట్టి అవన్నీ కూడా పొల్యూట్ అవుతా ఉన్నాయి. ఇక్కడ పారే పురుగులు, ఇక్కడ క్రిములు ఏవైతున్నాయో మొత్తం పారి ఈ ఒళ్ళంతా కూడా దర్దు వస్తున్నాయని చెప్తారు. అంటే ఒకవైపు కంపు వాసన, దాంతో శ్వాసకోశ వ్యాధులు, రెండోది పొడి ఈ పురుగులు పారి మొత్తం ద దుర్గలు అవ్వడం ఇదంతా కూడా జరుగుతూ ఉంది. ఇవాళ ఇక్కడ రెవెన్యూ అధికారులు ఆల్రెడీ ఎంఆర్ఓ గారు ఇది హిందూ శ్మశాన వాటిక మాత్రమే, ఇక్కడ ఏ కన్స్ట్రక్షన్ చేయడానికి మన శ్మశానాలు దొరికే ఆస్కారం కూడా బొంద పెట్టడానికి కూడా జాగా లేని పరిస్థితి వస్తుంది కాబట్టి శ్మశాన వాటికను కాపాడాలని, ఈ ముప్పై మూడు ముప్పై నాలుగు కాలనీల యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి కోరినప్పుడు నేను చెప్పడం జరిగింది. తప్పకుండా మున్సిపల్ టాప్ అధికారులతో మాట్లాడతాను, ఇన్ఛార్జ్ మంత్రితో మాట్లాడతాను, దీన్ని దీన్ని ప్రత్యామ్నాయ మార్గం ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేస్తా అని చెప్తా ఉన్నా. అప్పటిదాకా ఇక్కడ కన్స్ట్రక్షన్ కానీ ఎలాంటి యాక్టివిటీ కానీ చేయొద్దని చెప్పి ఆ శ్రీనివాస్ రెడ్డి చెప్పడం జరిగింది.
ట్వంటీ ఇయర్స్ నుంచి కొంతమంది ఏంటంటే ఎవరు చూడని టైం సమయంలో కావచ్చు, లేదా వాళ్ళ కన్వెన్స్ ప్రకారం కావచ్చు, కొంత అవుటర్ ఏరియాలో కూడా వాళ్ళు శ్మశానాలని మనం పూడ్చిన సందర్భం, దట్ బేసిక్గా కోవిడ్ టైంలో అప్పుడు దాని మీద మనకి ఎలాంటి నిఘా లేదు, ఎలాంటి కంట్రోల్ లేదు. సో కాబట్టి ఏం చేశారు, కోవిడ్ టైంలో అంత దూరం పోలేకనో లేకపోతే వేరే కారణం వల్ల కొన్ని ఏరియాలు పెట్టడం జరిగింది. కానీ మనం చేసే కన్స్ట్రక్షన్ ఏరియా అక్కడ ఎలాంటి బొందల గడ్డలు లేవు, దాని ఎలాంటి ఏరియా మనం టచ్ చేయట్లేదు ప్రస్తుతానికి కూడా.
మేడ్చల్ పట్టణంలో భరోసా కేంద్రంలో వర్చువల్ ఎవిడెన్స్ ఫెసిలిటీ సేవలను మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై Cyberabad women safety wing D C P సృజనతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ బాధితులు తమ వాంగ్మూలాన్ని స్వేచ్ఛగా చెప్పుకునేందుకు ఈ సేవలను ప్రారంభించామన్నారు. ఫోక్సో బాధితులకు లీగల్ అసిస్టెంట్ అందిస్తూ కోర్టుకు నేరుగా వెళ్లకుండా వర్చువల్ గా బాధితులు తమ వాంగ్మూలాన్ని ఇచ్చేలా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ సేవలు ప్రారంభించామని, భరోసా కేంద్రం బాధితులకు అండగా నిలుస్తోందని డీసీపీ కోటిరెడ్డి అన్నారు. కార్యక్రమంలో ఏసీపీలు శ్రీనివాసరెడ్డి, రాములు నాయక్, Bharosa centre coordinator Kalyan, legal support Roja, Bharosa కేంద్ర సిబ్బంది డిఐ సుధీర్ కృష్ణ, ఎస్ఐలు అనిత, మన్మథ్ మరియు అశోక్ పాల్గొన్నారు.
ప్లీజ్ అండి.
టైప్ చేసుకున్నాక, కన్ఫర్మ్ చేసుకున్నాక నెక్స్ట్ ఎవిడెన్స్ స్టార్ట్ అవుతుంది. ఆఫ్టర్ that evidence ఒకవేళ క్లోజ్ అయితే క్రాస్ కూడా అందులోనే వీడియో కాన్ఫరెన్స్ చేస్తాం. ఎగ్జాంపుల్ మనం ఇది మొత్తం చేస్తే సార్ ఇంకా జడ్జి గారే ఈ పొజిషన్లో కనిపిస్తారు. మనం ఇక్కడ కూర్చొని
సో బేసిక్గా నీకు పీసీ ఫెసిలిటీ హ్యాండిల్ చేయడం కూడా
వచ్చేస్తుంది వచ్చి మళ్ళీ రూమ్ కానీ ఇప్పుడు కోర్స్ విక్టిమ్ తరపు నుంచి నేను ఇక్కడ ఉంటాను.
అంటే మీరు విక్టిమ్ సపోర్టింగ్ కానీ క్రాస్లో డిఫెన్స్కి కౌంటర్ వచ్చేది పీపీఏ కదా.
విక్టిమ్ P P sir through video conference ద్వారా తను క్వశ్చన్స్ ఇస్తారు సార్.
అంతే అంతే.
విక్టిమ్ ఇక్కడ నుంచి చెప్తారు.
సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి మేడ్చల్ జోన్లో ఉన్న భరోసా సెంటర్లో వీడియో రికార్డింగ్ ఫెసిలిటీ కల్పించడం జరిగింది. పోక్సో బాధితులు ఎవరైతే ఉంటారో విక్టిమ్స్, వాళ్ళకి లీగల్ అసిస్టెన్స్ ఇస్తూ వాళ్ళ యొక్క కోర్టులో ట్రయల్స్ జరిగేటప్పుడు కానీ, కోర్టులో ఎవిడెన్స్ ఇచ్చేటప్పుడు కానీ విక్టిమ్స్ అక్కడికి పోకుండా ఉండటానికి, వాళ్ళకి ఒక భరోసా కల్పించడానికి, వాళ్ళని ఎక్స్పోజ్ కాకుండా చూడటం కోసము మెడికల్ ఎగ్జామినేషన్ కావచ్చు, ఈ కోర్టు ఎవిడెన్స్ కావచ్చు, అన్నీ కూడా ఇక్కడ భరోసా సెంటర్లో జరిగే విధంగా ఇక్కడ మనకి డీజీపీ ఆఫీస్ నుంచి, గవర్నమెంట్ నుంచి ఆదేశాలు రావడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడ అన్నీ కూడా ఆ ఫెసిలిటీస్ కల్పిస్తూ ఈరోజు ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ భరోసా కేంద్రం అనేది బాలానగర్ జోను అండ్ మేడ్చల్ జోన్కి సంబంధించి ఉంటుంది. ఈ ప్రాంతంలో వచ్చేటువంటి కేసులన్నీ కూడా ఇక్కడికి టేకప్ చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో బాలానగర్ డీసీపీ గారు, ఉమెన్ సేఫ్టీ డీసీపీ గారు కూడా హాజరు కావడం జరిగింది. దానికి సంబంధించిన తదుపరి వివరాలను కూడా ఉమెన్ సేఫ్టీ డీసీపీ గారు తెలియజేస్తారు.
ప్యారానగర్ నల్లపల్లి డంపింగ్ యార్డుకి వ్యతిరేకంగా ప్రజా బ్యాలెట్ నిర్వహణ. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండల పరిధిలోని నల్లపల్లి ప్యారానగర్లో ఏర్పాటు చేస్తున్న డంపింగ్ యార్డు వద్దంటూ ప్రజా వ్యతిరేకత. జేఏసీ ప్రజా సంఘాలు నిర్ణయాల మేరకు అన్ని గ్రామాలలో ప్రజా బ్యాలెట్ ఓట్లు నిర్వహించారు. తమ ప్రాంతంలో డంపింగ్ యార్డు వద్దంటూ మండల పరిధిలోని అన్ని గ్రామాలలో ప్రజలు తమ ఓటును వినియోగించుకుంటున్నారు. డంపింగ్ యార్డుకు వ్యతిరేకంగా రోజువారీ నిరాహార దీక్షలు చేస్తున్న మండల ప్రజలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర మంత్రుల వరకు వినతి పత్రాలు ఇచ్చిన గ్రామస్తులు ఇక్కడి నుంచి డంపింగ్ యార్డు ఎత్తివేయాలని ముక్త కంఠంతో ప్రజా బ్యాలెట్ ఓటు వేస్తున్న మండల ప్రజలు.
ఒకటే నువ్వు వేసినావు కదా.
ఆడేసుకో.
అనుకూలంగా ఓట్లు వచ్చినా పరువు పోతుంది. బ్యాలెట్ బ్యాలెట్ అవి కింద పడి బ్యాలెట్ పోతుంది సార్. ఫస్ట్ ఓటు మీరు వేయండి సార్. చెప్పండి సార్, ఓటు చూపించి ఎట్లా చూపించండి vote. Right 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 ఇప్పుడు
చేపట్టండి సార్, ఎక్కడ చూడండి.
ప్రసాద్
వ్యతిరేకిద్దాం డంప్ యార్డ్ వెంటనే.
సార్ నిలబడండి. ఓయా
ఉండొద్దు.
గుమ్మడిదల మండలం ప్యారానగర్ డంప్ యార్డ్ వద్దనే దీక్షతో ఈరోజు సిపిఎం ఈరోజు సిపిఎం పార్టీ వాళ్ళు ఎస్పెషల్లీ మన మండల నాయకులు, జిల్లా నాయకులు జయరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రజా బ్యాలెట్ నిర్వహించడం జరిగింది. ఇందులో పదమూడు గ్రామాల ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి పాల్గొంటున్నారు. అందరి నినాదం ఒకటే, మాకు డంప్ యార్డ్ వద్దు. ఎందుకంటే డంప్ యార్డ్ వల్ల ఇక్కడ చుట్టుముట్టు ఉన్న వ్యవసాయ వ్యవసాయం చేసే ప్రజలు ఇబ్బంది పడతారు. వేల ఎకరాల అడవి నాశనం కాబోతుంది. ఇటు పక్కనేమో ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఉంది, అది మనకి దేశానికి రక్షణ కవచంలా ఉంది. ఇంకో పక్క అడవి, ఇంకొక పక్క చుట్టుముట్టు ఉన్న ఇరవై ముప్పై గ్రామాల ప్రజలు వ్యవసాయం పైన ఆధారపడ్డారు. ఇక్కడ పండించిన ప్రతి పంట హైదరాబాదు హైదరాబాద్ కూరగాయలు తీసుకుపోతారు. కాబట్టి ఖచ్చితంగా దయచేసి మరొక్కసారి గవర్నమెంట్ ఆలోచన చేసి ప్రజల కోరిక మేరకు డంప్ యార్డ్ ఇక్కడ నుంచి రద్దు చేసి ప్రజలు లేని ప్రజలు లేని అంటే భూమి బంజరు భూమి ప్లేస్లో పెట్టాలని కోరుకుంటూ మనవి చేసుకుంటున్నాం.
డంప్ యార్డ్ను రద్దు చేయాలని సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలో పదమూడు గ్రామాల్లో గత నలభై ఆరు రోజులుగా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇది న్యాయమైన డిమాండు. ఈ డిమాండును ప్రభుత్వం పరిష్కారం చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ డంప్ యార్డ్ను ఈ ప్రాంతంలో ఎలాంటి ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా, డిపిఆర్ రిపోర్టు లేకుండా ఇక్కడ డంప్ యార్డ్ను పెట్టడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఈరోజు ప్రజా బ్యాలెట్ కార్యక్రమాన్ని జేఏసీ ప్రజా సంఘాల వేదిక ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. అన్ని గ్రామాల్లో దాదాపు పదమూడు గ్రామాల్లో కూడా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని డంప్ యార్డ్ను వద్దు అని చెప్పేసి ఓటింగులో పాల్గొనడం అనేది జరుగుతోంది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి డంప్ యార్డ్ను ఏర్పాటు అనేది విరమించుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రజా సంఘాల వేదిక తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంతం మొత్తం కూడా పదమూడు గ్రామాలలో పచ్చని పంటలు పండుతాయి, ఆ పర్యావరణం బాగుంది, ఆవులు ఉన్నాయి, పశువులు ఉన్నాయి, పశు సంపద ఉంది, కూరగాయలు ఉంది, జొన్న వరి లాంటి పంటలు పండుతాయి. ఈ జీవనాధారం మొత్తం కూడా ఈ డంప్ యార్డ్ని ఇక్కడ ఏర్పాటు చేస్తే మొత్తం కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి ఈ గ్రామాలు మొత్తం కూడా పల్లెలలో నివసిస్తున్న ప్రజలు కూడా ఇక్కడ నివాసాలు కూడా వదిలిపెట్టాల్సిన ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి తక్షణమే ఈ డంప్ యార్డ్ ఏర్పాటును విరమించుకోవాలని చెప్పేసి ఈ ప్రజా బ్యాలెట్ ద్వారానైనా ప్రభుత్వానికి కనువిప్పు కావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్యారానగర్ నల్లపల్లి డంపింగ్ యార్డ్కి వ్యతిరేకంగా ప్రజా బ్యాలెట్ నిర్వహణ. ఉచితంగా కుట్టు మిషన్లను ముఖ్య అతిథిగా Thota Purnachandrarao, the National Consumer Rights General Secretary హాజరై పంపిణీ. మచ్చబొల్లారం ప్రజలు చేపట్టిన నిరాహార దీక్ష ఈ రోజుకి ఏడో రోజుకు చేరుకుంది. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి ma Telangana news.